Hello everyone, ముందుగా అందరికీ krishnastami శుభాకాంక్షలు. మీరు krishnastami పండుగ ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియోని నేను krishnastami పండుగ రోజు చేసిన అనమాట. వీడియో అప్లోడ్ చేయడానికి కొంచెం లేట్ అయిపోయింది, సారీ. ఈ రోజు కృష్ణుడికి ఎంతో ఇష్టమైన అటుకుల పాయసం చేసి నేను ప్రసాదం అయితే పెట్టినా అనమాట. మీరు ఎప్పుడైనా ఈ అటుకుల పాయసాన్ని టేస్ట్ చేసిరా? చేయకపోతే కనుక ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి, మీకు మీ ఫ్యామిలీకి చాలా నచ్చేస్తుంది. ఈ అటుకుల పాయసాన్ని సింపుల్గా ఈజీగా ఎట్లా చేయాలో ఒకసారి చూసేద్దామా. ముందు ఒక గిన్నెలో ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకొని అందులోనే ఒక కప్పు దొడ్డు అటుకులు వేసుకోండి. దొడ్డు అటుకులు అంటే లావు అటుకులు, అంటే మనకు సన్నగా కాకుండా కొంచెం లావుగా మందంగా ఉంటాయి కదా, ఆ అటుకులు అనమాట. ఆ అటుకులు వేసి లో ఫ్లేమ్లోనే జస్ట్ ఒక టూ సెకండ్స్ పాటు ఇట్లా బాగా వేయించేసుకుంటే కనుక అటుకులు మంచిగా వేగిపోయి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తాయి. ఇప్పుడు ఈ అటుకుల్ని తీసి వేరే గిన్నెలో వేసి పెట్టుకోండి. ఇప్పుడు ఇదే గిన్నెలో కొంచెం మనకి నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసేసుకొని ఇందులోనే ముందుగా కట్ చేసి పెట్టుకున్న కాజు, బాదం, ఇంకా కావాలంటే కిస్మిస్, ఇంకేమైనా డ్రై ఫ్రూట్స్ ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే కాజు బాదం అయితే కట్ చేసి వేసేసుకున్నాను ఇందులో. ఇవి బాగా లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలన్నమాట. లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత ఇవి కూడా తీసి పక్కన పెట్టుకోండి. ఇంకా ఇందులోనే ఒక గ్లాసు నీళ్ళు పోసుకోండి, మరో గ్లాసు పాలు పోసుకోవాలి. లేదు మేము ఇంకా చిక్కగా చేసుకుంటాం పాయసం అంటే కనుక మొత్తానికి ఫుల్గా వాటర్ అయితే వేయకుండా మొత్తం పాలు వేసేసి రెండు గ్లాసుల పాలు వేసి బాగా మరగనివ్వండి. ఇవి బాగా మరిగిన తర్వాత ఇందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్న అటుకులు వేసేసుకోండి. ఇవి బాగా ఉడుకుతుంటాయి. మనకు అన్నం ఉడికేంత టైం అయితే పట్టదు, చాలా తొందరగా ఉడికిపోతుంది అటుకులు. సో నెక్స్ట్ అయితే ఇందులోకి ఒక ఇలాచి దంచి వేసేసుకోండి. ఇందులో ఆల్రెడీ మనం నెయ్యిలోనే వేయించి పెట్టుకున్నాం కాబట్టి మళ్ళీ పైనుంచి నెయ్యి అయితే వేసి ఉడికించాల్సిన పని లేదనమాట. అటుకులు కూడా బాగా ఉడికిపోయినాయి. ఈ పాయసాన్ని మీరు బెల్లం వేసి కానీ చక్కెర వేసి కానీ మీ చాయిస్కి తగ్గట్టు చేసుకోవచ్చు. బెల్లం వేయాలనుకుంటే కనుక ఈ స్టేజ్లో స్టవ్ ఆపేసి కొంచెం చల్లారిన తర్వాత బెల్లం తురుము అయితే వేసుకోండి. ఎందుకంటే వేడి మీదనే వేస్తే పాలు విరిగిపోయే ఛాన్స్ ఉంది బెల్లం వల్ల. అందుకని కొంచెం స్టవ్ ఆపేసిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత అయితే మీరు బెల్లం వేసుకోవచ్చు. లేదు చక్కెర వేసుకుంటాం అనుకుంటే కూడా చక్కెర వేసేసుకోవచ్చు అనమాట, మన ఇష్టం. కన్సిస్టెన్సీ ఇట్లా లూజ్గా ఉండేటట్టు చూసుకోండి. వేడిగా ఉన్నప్పుడు బాగా ఇట్లా లూజ్గానే అనిపిస్తుంది పాయసం, కాకపోతే చల్లారిన తర్వాత మొత్తం పీల్చేసుకుంటుంది, గట్టిపడుతుంది అనమాట. ఫైనల్లీ అటుకుల పాయసం అయితే రెడీ అయిపోయింది. ఆ కృష్ణయ్యకి ఒక తులసి దళం వేసేసి ప్రసాదంగా నివేదించేసినాను. నెక్స్ట్ ఇంకా సాయంత్రం అయితే మా పిల్లలకి చిన్ని కృష్ణయ్య, గోపిక, రాధమ్మలాగా అందరినీ రెడీ చేసినాం అనమాట. మా గల్లీలో అంటే మేము ఉండే కాలనీలో అయితే పెద్దగా సెలబ్రేషన్స్ అయితే ఏమీ లేవు. సో లేకపోతే మా పిల్లలకి మేమందరం రెడీ చేద్దాం అని అనుకున్నాము. మా చుట్టుపక్కల అంటే మా చుట్టూ నైబర్స్ ఉంటారు కదా, సో వాళ్ళ పిల్లలు మా పిల్లల్ని గోపికల్లాగా రెడీ చేసి మాను ఏమో రాధలాగా రెడీ అయిపోయింది ఇక్కడ. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా అక్షయ, మా చిన్న పాప ఏమో కృష్ణులాగా రెడీ చేసినాం అనమాట. వీళ్ళని రెడీ చేయడం ఏమో కానీ మాకైతే తల ప్రాణం తోకకొచ్చింది అనుకోండి. పెద్దవాళ్ళని వంద మందినైనా చీర కట్టియచ్చు, వాళ్ళని రెడీ చేయొచ్చు, కానీ చిన్న పిల్లల్ని ఒక్కరిని రెడీ చేయాలంటే మన వల్ల కాదు అసలు. అంత చుక్కలు చూపిస్తారు. ఒక సైడ్ మేము రెడీ చేస్తూ ఉన్నాం, వాళ్ళు ఒక సైడ్ పీకేసుకుంటా ఉన్నారు.
మొత్తానికి ఇంత కష్టపడి రెడీ చేసినందుకు కొన్ని ఫొటోస్ అయితే తీసుకోగలిగినాం వీళ్ళని.
మేము పెట్టినవన్నీ చాలా కష్టమైంది.
మా ఇంట్లో మా krishnastami సెలబ్రేషన్స్ అయితే ఇట్లా జరిగినాయి.
వీళ్ళని అందరినీ ఒకే దగ్గర నిల్చోబెట్టి ఫోటో తీయాలంటే ఇంకా చుక్కలు కనిపిస్తున్నాయి అనుకోండి.
మీరు ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
అల్లరి మాత్రం బాగా ఎక్కువైపోయింది. ఇంతకు మీకు కృష్ణయ్య నచ్చాడా, రాధా గోపికలు నచ్చారా కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.